ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. YS షర్మిలకు తీవ్ర అనారోగ్యం, పర్యటనలు కూడా వాయిదా వేసుకున్నారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే వివరాల కోసం పూర్తిగా వీడియో అయితే చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. షర్మిల జిల్లాల పర్యటన వాయిదా, అనారోగ్యంతో బాధపడుతున్న పీసీసీ అధ్యక్షురాలు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల జిల్లాల పర్యటన మరో 2 రోజుల పాటు వాయిదా పడింది. సోమవారం నుంచి ఆమె 7 రోజుల పాటు వివిధ జిల్లాల్లో అయితే పర్యటించాల్సి ఉంది. అయితే ఉదయం రచ్చబండ సమావేశాలు, అలాగే సాయంత్రం బహిరంగ సభల్లో పాల్గొని ప్రసంగించేలాగా అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ప్రత్యేక హోదా, రాష్ట్ర విభజన హామీల గురించి అమలు కోరుతూ ఇటీవల ఢిల్లీలో దీక్ష చేసిన షర్మిల ప్రస్తుతం జ్వరం, గొంతు నొప్పి వంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ కారణంగా ఆమె జిల్లాల పర్యటనని కూడా 7వ తేదీకి వాయిదా వేశారు. ఆ రోజు బాపట్ల నుంచి షర్మిల పర్యటన అయితే ప్రారంభమవుతుందని కాంగ్రెస్ నేతలు అయితే తెలిపారు. సో అనారోగ్య కారణాల వల్ల అయితే కనుక జ్వరము, గొంతు నొప్పి వంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వల్ల షర్మిల యొక్క పర్యటన అయితే కనుక పిసిసి అధ్యక్షురాలు షర్మిల పర్యటన మరొక 2 రోజులు అయితే వాయిదా వేసి 7వ తేదీ నుంచి అయితే కనుక బాపట్ల నుంచి మళ్ళీ తిరిగి పర్యటన అయితే ప్రారంభిస్తారని అయితే చెప్తూ ఉన్నారు.